శ్రియామృతస్వాయుస్వారో మాయుధాశోభమానమహేతే ధాన్యం సంబహోత్ర సదం సదం దీర్ఘమాయుష్వ.
సమాజమారోగ్యమాయుధాస్య మహీయతే ధాన్యం సర్వింద్రాయ సోమాః సువర్ణకలశే దీర్ఘమాయుష్యమో
ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, కృష్ణాయ నమః, వామనాయ శ్రీకృష్ణాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, మోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః,
భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమా జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్సేదసాదన మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మ జననోలగోత్రోద్భవస్య రేవంత్ రెడ్డి నామధేయస్య ధర్మదేవేదస్య గీతానామధేయస్య సహాగుణ కౌండిన్యస్య గోత్రోద్భవస్య సత్యనారాయణ రెడ్డి నామధేయస్య ధర్మదేవేదస్య సార్ పాప పేరు ఆయు ఆరోగ్య ఐశ్వర్యార్థం ధర్మార్థ పాప పేరు సాకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య ఆరోగ్య ఐశ్వర్యార్థ కామ్యమోక్ష చతుర్విధ బలపురుషాసిద్ధ్యర్థ శ్రీ మహాగణాధిపతి పూజాం ధరిష్యే.
ధైర్య విజయ అభయ ఆయురారోగ్య
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవ జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పదాన శృణ్మన్నోతిభిస్సేదద నమో రాజపతే నమో గణపతే నమో భువే నమస్తే అస్త లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఫలాదకస్నాన విశ్వాయ చౌస్వరే బృహస్పతి ప్రచోద స్థానావంజన్వగం ఫలాదకాస్నాం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. ఓం భద్రం కర్ణేమి దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగే స్తునోభిः యశేమదేవతముదాయः ఇంద్రారుద్రసవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి రక్షాష్టోరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. సన్నా మిత్ర సమర్ణः సన్నా భవత్వర్యమా సన్న ఇంద్రో బృహస్పతిః సన్నా విశ్వక్రమः. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అర్థం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మావద తద్వక్తారోద అవధు మాం అవతు వక్తారో.
త్వమేవ ప్రత్యక్షం వదిష్యామి,
ఓం శాంతి శాంతి శాంతి.
మంగళం గణనాథాయ మంగళం మహేంద్రవే మంగళం జయ విఘ్నహస్త్రే
ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే. చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళ వేద్యాంత
యజ్ఞాయ
మూర్తే హంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళ.
శ్లోకాయ మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్న.
కర్పూర మంగళ నీరాజనం.
ముఖ్యమంత్రి గారు ఆరతి ఇస్తున్నారు, అందరు తీసుకోవాలి. బోలో గజానంద మహారాజకి, బోల్ గజానంద మహారాజకి. లక్ష్మణ్ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ్ కమిటీ కింది తీసుకోపోరు ప్రవీణ్, అందరికి ఇచ్చేయండి, తీసుకోపోండి. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ్ అందరు దయచేసి ఆగండి. ఎవరు అటు తీసుకో అన్న సార్, దండం పెట్టు, డబ్బులు అన్నీ ఇస్తారు. ఏ ఉండు హడావుడి ఈరోజు ఇప్పుడు దయచేసి హడావుడి చేయకండి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మహాదండ మరి కట్టండి, దాన్ని కట్టండి అమ్మా, ఏ కట్టండి అది. నాగేష్, అజిత్ రెడ్డి గారు, అజిత్ అక్కడ ముందే కట్టి పెట్టొద్దా? ముందే కట్టి పెట్టాలి కదా. గట్టి కట్టరా నాగేష్, లాస్ట్ టైం కూడా కింద పడిపోయింది. గట్టి అక్కడి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వారికి సన్మానం జరుగుతుంది. తర్వాత ముఖ్యమంత్రి గారు మీ అందరినీ వచ్చినటువంటి భక్తులు, అశేషమైనటువంటి భక్తులని ఉద్దేశించి మాట్లాడతారు. సుమారు సార్ ఈరోజు 9వ రోజు 10వ రోజు అవుతుంటే సుమారు 70 లక్షల మంది, రోజు 5-6 లక్షల మంది జనాలు రావడం అనేది ఖైరతాబాద్లో వెలిసినటువంటి వినాయకుడిని దర్శించడానికి వచ్చారు. అది ప్రధానంగా మా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు జిహెచ్ఎంసీ కానీ, పోలీస్ సిబ్బంది కానీ, ఆర్ఎండ్బి కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, మెట్రో వాటర్ వర్క్స్ కానీ, మిగతా డిపార్ట్మెంట్లు అన్నీ కూడా పీడబ్ల్యూడి కానీ, వారు పోలీసు ప్రత్యేకంగా జిహెచ్ఎంసీ పోలీసు 24x7 పనిచేసినటువంటి వారికి, ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా కూడా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా వారు కూడా సహకరించడము, వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఈ పవిత్రమైనటువంటి రోజుని పురస్కరించుకొని మరి అధికారులు ఎవరైతే మాకు సహకరించారో జిహెచ్ఎంసీ కానీ, కలెక్టర్ హైదరాబాద్ కానీ, ఆర్ఎండ్బి కానీ, మా యొక్క ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కూడా ఎప్పటికప్పుడు మాకు ఇక్కడ పర్యవేక్షిస్తూ జరిగినటువంటి ఏర్పాట్ల విషయంలో మాతో సంప్రదించి మాకు సహకరించినందుకు వారికి కూడా మా గ్రేటర్ హైదరాబాద్ మేయర్ గారికి, బల్మూరు వెంకట్ గారికి, రోహన్ రెడ్డి గారికి, మా యొక్క వేం నరేందర్ రెడ్డి అన్న గారికి అందరికి కూడా పేరు పేరున ఉత్సవ కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉత్సవ కమిటీ వాళ్ళు దయచేసి మీరు ఇక్కడ ఉండండి, ముఖ్యమంత్రి గారు అక్కడ వచ్చిన తర్వాత అందరితో గ్రూప్ ఫోటో తీసుకుంటారని మనవి చేసుకుంటూ, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత మేము సన్మానం చేస్తాం. సన్మానం అయిన తర్వాత ముఖ్యమంత్రి గారితో గ్రూప్ ఫోటోస్ ఉంటాయి. Thank you.
Khairatabad Ganesh ఉత్సవ సమితి ఆధ్వర్యంలో 71 సంవత్సరాల క్రితం ఒకే ఒక అడుగు గణేశుడిని ప్రతిష్ఠించుకొని ఆనాడు ప్రారంభించుకున్న ఈ గణేష్ ఉత్సవాలు ఈనాటికి 71 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. నాకు అందిన సమాచారం మేరకు ఈనాడు గణేష్ ఖైరతాబాద్ 69 అడుగుల ఎత్తుకు ఎదిగి దేశంలోనే గణేష్ ఉత్సవాలంటే ప్రతి ఒక్కరూ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు నిర్వహిస్తున్న ఈ పండుగ కార్యక్రమాన్ని చర్చించుకునే విధంగా ఈ 71 సంవత్సరాలు వాళ్ళు ఎక్కడ ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా వాటన్నింటిని భరించుకుంటూ దేశంలోనే ప్రతిష్టాత్మకంగా ఈ ఉత్సవాలను నిర్వహించినందుకు ఉత్సవ సమితిలో ఉన్న మిత్రులందరినీ మనస్ఫూర్తిగా.